omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ చుట్టూ మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ వారిలో ఒక్క వ్యక్తి మాత్రం నీ కోసం ప్రాణాలు అర్పిస్తారు. అది ఎవరో వెంటనే తెలుసుకో బిడ్డా, లేకపోతే నీకే నష్టం అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీకొక ముఖ్యమైన విషయం చెబుతాను విను. ముందున్న కాలికి గర్వం లేదు, వెనుకున్న కాలికి అవమానం లేదు. ఎందుకంటే ఆ రెండిటికీ కూడా తెలుసు తన స్థానం మారడానికి ఒక్క క్షణం చాలని. అలానే నువ్వు చేసే ప్రయత్నం ధర్మం, దాని ఫలితం దైవ నిర్ణయం. పరిస్థితులను కాలమే నిర్ణయిస్తుందమ్మా, వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కోవాలి. నీకు ఇంకొక రహస్యం చెప్పనా? ఎకరాలు ఎకరాలు భూమిని కొని గర్వంగా బ్రతుకుతున్న మనిషిని చూసి భూదేవి నవ్వింది. ఎందుకో తెలుసా? ఆ భూమి ఇలా అంటుంది, నువ్వు ఎంత కొన్నా కానీ నీకు చివరికి నేను ఇచ్చేది కేవలం 6 అడుగుల భూమి మాత్రమే అని చెప్పింది. కాబట్టి తల్లి, ధనం కోసం అడ్డదారిలో నడవకు. నీ పనిలో నిజాయితీ ఉన్నప్పుడు సిగ్గుపడాల్సిన పని లేదు. జీవితాన్ని ఉన్న దాంట్లోనే తృప్తిగా గొప్పగా ఊహించుకునేవారు ఉన్నత స్థాయికి చేరుతారు. కాబట్టి నీ మనస్సుని స్థిరంగా ఉంచుకో. అప్పుడే నీకు ఆనందం, ఐశ్వర్యం అన్నీ వస్తాయమ్మా. త్వరలోనే నీ ఇంటికి ఒక వ్యక్తిని పంపబోతున్నాను. నీ చుట్టుపక్కల వారు, నీ బంధువులు ఎవరు నిన్ను మోసం చేసినా కానీ ఆ వ్యక్తి మాత్రం నిన్నే సపోర్ట్ చేస్తూ నిన్ను నీ విజయం వరకు నడిపించుకుని తీసుకువెళ్తారు. ఆ వ్యక్తిని అస్సలు వదులుకోవద్దు బిడ్డా. మరి వాళ్ళని నేను ఎలా గుర్తించాలి baba అని అడుగుతున్నావా? కొద్దిగా నీ చుట్టుపక్కల గమనిస్తూ ఉండు బిడ్డా. నేను పంపే ఈ సందేశం నువ్వు విన్న కొద్ది రోజులకే ఆ వ్యక్తి నిన్ను చేరేలా చేస్తాను. అది ఎవరు అనేది నేను చెప్పలేనమ్మా. ఏ రూపంలోనైనా సరే నీ దగ్గరకు పంపుతాను. అది ఎలాగైనా కానీ నీ బంధువుల రూపంలోనైనా, స్నేహితుల రూపంలోనైనా, నీకు తెలిసిన వ్యక్తి రూపంలోనైనా, ఇలా ఎవరి ద్వారా అయినా కానీ నేను ఒకరిని నీ దగ్గరకు పంపిస్తాను. ఆ వ్యక్తి నీ మంచే కోరుకుంటూ నీకు మంచి చేయాలనే ప్రతి క్షణం ఆరాటపడుతూ ఉంటారు. అనుక్షణం దానికోసమే పరితపిస్తుంటారు. కాబట్టి ధైర్యంగా నువ్వు చేయాలనుకున్న పనిపై దృష్టి పెట్టు బిడ్డా. ఆ వ్యక్తి నీకు తోడు నీడగా ఉండి నిన్ను ముందుగా నడిపిస్తాడు. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. ఆ వ్యక్తి నీ జీవితంలో అడుగు పెట్టగానే నీకు సిరి సంపదలు అన్నీ వస్తాయి.
ఈ విషయం నీకు చెప్పాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానమ్మా. కానీ ఏం చేస్తాం, కాలం మాత్రం కొన్ని ఆటంకాల వలన ఇంత ఆలస్యమైంది. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏది చేరాలో అది అప్పుడే చేరుతుంది. మనం ఎంత తొందరపడినా కానీ అది ఆ సమయానికే నీ దగ్గరకు వచ్చి చేరుతుంది. కొన్ని ఆటంకాల వలనే ఇంత ఆలస్యం అవుతుంది బిడ్డా. ఈరోజు నువ్వు ఇది విన్నావంటే తప్పకుండా నీ మనసుని దృఢంగా ఉంచుకో, ఆనందపడడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు శుభగడియలు మొదలయ్యాయి. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డ, తప్పక జరిగే తీరుతుంది. నేను ఎలా అయితే నీకు చెప్పానో అది ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.